అంతర్జాతీయ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని DJR ట్రస్ట్ ఆధ్వర్యంలో HCG MNR cancer centre, Chaitanya cardiac centre, smart vision ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం పక్కనే ఉన్న పిఏజీ కళ్యాణ మండపంలో ఉచిత మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. మెడికల్ క్యాంపును దామచర్ల జనార్దన్ సతీమణి నాగసత్యలత ప్రారంభించారు. DJR ట్రస్ట్ నిర్వాహకులు DJR కుమార్తెలు అనీషా లక్ష్మి మెడికల్ క్యాంపును పర్యవేక్షించారు. ఈ సందర్భంగా HCGMNR cancer centre ఆధ్వర్యంలో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులతో పాటు క్యాన్సర్ కారక ఇతర పరీక్షలు నిర్వహించారు. చైతన్య కార్డియాక్ హాస్పిటల్ ఆధ్వర్యంలో బీపీ, షుగర్, ఈసీజీ పరీక్షలు నిర్వహించి మందులు కూడా ఉచితంగా అందజేశారు. స్మార్ట్ విజన్ హాస్పిటల్ ఆధ్వర్యంలో కంటి పరీక్షలు, శుక్ల పరీక్షలు జరిపారు. వైద్య శిబిరంలో senior radiation oncologist doctor RV Raghunandan, senior surgical oncologist doctor N Ramanareddy, surgical oncologist doctor A Deepti తదితరులు వైద్య సేవలు అందించారు. నగరంలోని ప్రజలు పెద్ద ఎత్తున వైద్య శిబిరానికి హాజరై వైద్య సేవలు పొందుతున్నారు.
దామచర్ల నాగ సత్యలత గారికి.
షుగర్ కంట్రోల్లో ఉంది. చైతన్య పిఎస్సి. సో ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఈరోజు DJR ట్రస్ట్ వాళ్ళ తరఫున క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ మనం ఇక్కడ నిర్వహిస్తున్నాం. సో దీంట్లో మనం క్యాన్సర్ సంబంధించిన సూచనలు, లక్షణాలు, అది పేషెంట్ కొంచెం అవగాహన తరఫున అవగాహన తెప్పించాలని ప్రోగ్రామ్ చేస్తున్నాము. కొన్ని బ్లడ్ టెస్ట్ కూడా మనం ఫ్రీగా చేస్తున్నాము. CA 125, serum PSA ఇలాంటి క్యాన్సర్ సంబంధించిన బ్లడ్ టెస్ట్లు మనం ఇక్కడ ఫ్రీగా చేస్తున్నాము. మళ్ళీ మహిళలకు సంబంధంగా ప్యాప్స్మియర్ అనే టెస్ట్ మనం ఇక్కడ ఫ్రీగా చేస్తున్నాము. ఈ టెస్ట్ ద్వారా మనం క్యాన్సర్ మనం ముందుగానే గుర్తించవచ్చు. సో ఇలాంటి టెస్ట్ మనం ఇక్కడ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ఫ్రీగా చేస్తున్నాం.
సార్, ప్రజల నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది సార్? వస్తున్నారా?
సో ఇద్దరు ప్రజలు వాళ్ళు అందరూ ఎంకరేజింగ్గా వస్తున్నారు. ఇక్కడ వాళ్ళు పరీక్షలు చేసుకుంటున్నారు. సో అందరికీ వాళ్ళు మనం దానికి సంబంధించిన టెస్టులు చేసుకుంటున్నాం. ప్యాప్స్మియర్ చేస్తున్నాం, మహిళలకి బ్లడ్ టెస్ట్ అనేది చేస్తున్నాం.
సో ఈరోజు మనము DJR ట్రస్ట్ తరపున ఈ MNR cancer centre so screening ప్రోగ్రామ్స్ని conduct చేస్తూ ఉంది. మెయిన్ మహిళల్లో ప్రధానంగా రొమ్ము క్యాన్సర్ ఒకటి, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ చాలా ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉన్నాము. సో ఆ రెండుకి సంబంధించి మ్యామోగ్రఫీ ఒకటి, అదేవిధంగా ప్యాప్ టెస్ట్ ఒకటి మనం ఈ క్యాంప్లో చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఆ మగవారిలో కామన్గా మనం చూసేది ప్రోస్టేట్ క్యాన్సరు. అంటే ఒక 50 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళకి ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళకు కూడా సీరం PSA అనే బ్లడ్ టెస్ట్ ఇక్కడ మనం చేస్తూ ఉన్నాము. సో ఈ క్యాన్సర్ అనేది డే బై డే పెరుగుతూ ఉంది. సో లాస్ట్ 10 years data తీసుకున్నట్లయితే ప్రతి ఇయర్ కూడా ఆల్మోస్ట్ ఒక 15-20% మోయిన కేసులు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇండియాలో ప్రతి సంవత్సరం కొత్తగా 20 లక్షల కొత్త కేసులు మనకి డయాగ్నోజ్ అవుతున్నాయి. వీటిలో దాదాపు 40 to 50% of the patients cancer బారిన పడి చనిపోతున్నారు. దీని ప్రధాన కారణాలు ఏంటంటే మనకు వచ్చే పేషెంట్స్ చాలామంది అడ్వాన్స్డ్ స్టేజ్లో వస్తూ ఉన్నారు, స్టేజ్ 3, 4 వస్తూ ఉన్నారు. ఎందుకంటే చాలామందికి స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయని తెలియకపోవటము, అదేవిధంగా గవర్నమెంట్ కూడా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ని ఇంప్లిమెంట్ చేయకపోవటము, ఈ కారణాల వల్ల సో మనకి క్యాన్సర్ పేషెంట్స్ చాలా డిలేడ్ స్టేజ్లో వస్తూ ఉన్నారు. అదేవిధంగా కొద్దిగా లిటరసీ రేట్ తక్కువ ఉండటం వల్ల వాళ్ళకి క్యాన్సర్ పైన అవగాహన లేక, తర్వాత క్యాన్సర్ అంటే భయంతో, అంటే దానికి ట్రీట్మెంట్ ఉందో లేదో అనే ఈ దీనితో అపోహతోటి కూడా సరిగా ఎర్లీగా రాకపోవటం వల్ల చాలామంది ఈ క్యాన్సర్ బారిన పడి చనిపోతున్నారు. సో మనం ఇప్పుడు చెప్పుకున్నట్టు మెయిన్ క్యాన్సర్ ప్రధాన కారణాలు ఒకటి, మనము ఈ ఏరియాలో చూసినట్టయితే ఈ ప్రకాశం డిస్టిక్లో ఈ టొబాకో బెల్ట్ వల్ల చాలామందికి నోటి క్యాన్సర్లు, అదేవిధంగా laryngeal cancers, oesophageal cancers, lung cancers ఇవి చాలా ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉన్నాము. సో ఆడవారిలో ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సరు అది హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనే ఇన్ఫెక్షన్ ద్వారా వస్తూ ఉంది. సో దీనికి మనము ఇప్పుడు వ్యాక్సిన్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. సో ఎవరైతే అమ్మాయిలు 9 నుంచి 15 సంవత్సరాల ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఈ వ్యాక్సిన్ ఇచ్చినట్లయితే వాళ్ళకి ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ నుంచి కూడా మనము కాపాడడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మనకి ఈ క్యాంపులో ప్రతి ఒక్కళ్ళు ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఏమైతే ఉన్నాయో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం కదా, దాన్ని అందరూ యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
నేను doctor Deepti, HCG cancer hospital, Ongole. ఇక్కడ మేము అంతర్జాతీయ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అనేవి పెడుతున్నాము. ఆడవాళ్ళకేమో మ్యామోగ్రామ్ పరీక్షలు మరియు ఇది ప్యాప్స్మియర్ అంటారు, అవి చేస్తున్నాము. మగవాళ్ళకేమో ప్రోస్టేట్కి సంబంధించిన స్క్రీనింగ్ పరీక్షలు చేస్తున్నాము. Sir Ramanareddy sir and sir Raghunandan sir senior.